రీల్స్ మోజు ఓ కుటుంబాన్ని, రెండేళ్ల చిన్నారి జీవితాన్ని అతలాకుతలం చేసింది. సామాజిక మాధ్యమాల పిచ్చిలో ఇంట్లో వాళ్ళని పట్టించుకోవట్లేదంటూ భర్తే భార్యను కడతీర్చాడు. రెండేళ్ల కుమార్తెను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో వదిలిపెట్టి పరారయ్యాడు. ఇటీవల ఉప్పల్లో కుళ్లిన మృతదేహం దొరికిన కేసును ఛేదించిన పోలీసులు విస్మయకరమైన అంశాలను తెలిపారు. హత్యకు భార్య రీల్స్ చేయడమే కారణమని తేల్చారు.
రియల్ లైఫ్ని రీల్స్ లైఫ్గా మార్చుకుంటూ కొంతమంది వాటికి బానిసలుగా మారుతున్నారు. తమ వీడియోలకు లైకులు త్వరగా వైరల్ అయ్యేందుకు తహతహలాడుతూ సామాజిక మాధ్యమాలకు బందీలైపోతున్నారు. పొద్దున లేచింది మొదలు ప్రతి విషయాన్ని ఇతరులతో పంచుకోవాలనే ఆతృతలో కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపలేకపోతున్నారు. దీంతో కుటుంబాల్లో గొడవలతో బంధాలు బీటలు బారుతున్నాయి. ఒడిశాకు చెందిన ప్రదీప్ బోలా, మధుస్మిత ప్రధాన్ దంపతులు రెండేళ్ల కుమార్తెతో 4 ఏళ్ల క్రితం హైదరాబాద్కి వచ్చారు. ఉప్పల్లోని భరత్ నగర్లో అద్దె ఇంట్లో ఉంటూ ప్రదీప్ బోలా వంట మాస్టర్గా పనిచేస్తున్నాడు. భార్య రీల్స్ చేస్తుండటంతో తరచూ దంపతుల మధ్య గొడవలవుతున్నాయి. మొబైల్లో గంటల తరబడి వీడియో కాల్స్, ఫోన్ కాల్స్ మాట్లాడుతూ చాటింగ్ చేస్తోంది. పైగా ఎవరితో చనువుగా ఉంటోందోనని భర్త అనుమానం పెంచుకున్నాడు. ఈ నెల 4న భర్తతో గొడవపడిన మధుస్మిత ఆ రోజు నుంచి ఇంట్లో వంట చేయడం మానేసింది. కుమార్తెకు తెచ్చిన బిస్కెట్లు, బ్రెడ్ తింటూ ఆకలి తీర్చుకుంది. ఈ నెల 7న రాత్రి ఆకలితో ఇంటికి వచ్చిన భర్త మందలించడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం ముదిరింది. విసిగెత్తిన భర్త చపాతీ కర్రతో భార్య తలపై కొట్టాడు. చున్నీతో మెడకు బిగించి హత్య చేశాడు. భార్య హత్యానంతరం ప్రదీప్ తప్పించుకునేందుకు ఉపాయం పన్నాడు. భార్య మృతదేహాన్ని గోనె సంచిలో కుక్కి బాత్రూంలో పడేశాడు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు వెళ్లి పాపను ఓ ప్రయాణికుడికి ఇచ్చి ఇప్పుడే వస్తానని పరారయ్యాడు. బేగంపేటలోని స్నేహితుని వద్ద తలదాచుకున్నాడు. ఈ నెల 12న భరత్ నగర్లో మృతదేహాన్ని గుర్తించి ఇంటి యజమాని ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. పోలీసులు 24 గంటల్లోనే బేగంపేటలో ఉన్న నిందితుడిని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు.